అందరికీ నమస్కారం. శనైశ్చరుడు వక్రగతి వదిలి ప్రత్యక్ష సంచారం వల్ల మేషరాశివారికి కలిగే ఫలితాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. శనిదేవుడిని న్యాయదేవతగా భావిస్తారు. ప్రస్తుతం శనిదేవుని తన సొంత రాశి అయిన కుంభంలో వక్రగతిలో సంచరిస్తున్న శనీశ్వరుడు నవంబర్ 15, 2024 తర్వాత వక్రత్యాగం చేసి ప్రత్యక్షంగా మార్చి 29, 2025 వరకు కుంభంలో సంచారం చేస్తాడు. దీనివల్ల కొన్ని రాసులవారికి గొప్ప ఉపశమనం పొందబోతున్నారు. గత కొంతకాలంగా ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. రావలసిన డబ్బు తప్పకుండా చేతికి అందుతుంది. తప్పిపోయిన లేదా చేజారిన అవకాశాలు తిరిగి లభిస్తాయి. శుభకార్యాలు మళ్లీ జోరందుకుంటాయి. అలాగే కొన్ని రాసులపై శని ప్రభావం అధికంగా ఉండబోతోంది. ముఖ్యంగా నవంబర్ 15 నుంచి కొన్ని రాసుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. శనిగ్రహం యొక్క ప్రత్యక్ష సంచారం వల్ల మేషరాశివారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. 2024 సంవత్సరంలో శని ప్రత్యక్ష గమనం మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కుంభరాశిలో శని సంచరించడం వలన మీ జీవితంలో గణనీయమైన మార్పులు రావచ్చు. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిని ఆలోచించి చేయడం మంచిది. మీ ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరుగుతుంది మరియు కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. జీవితంలో స్థిరత్వం పెరుగుతుంది మరియు మీ లక్ష్యాలను చేరుకునే దిశగా పయనిస్తారు. కష్టపడి పని చేయడం వలన మంచి ఫలితాలు పొందుతారు. ఈ కాలంలో మీ వ్యక్తిత్వం మరింత పరిపక్వం చెందుతుంది. సమాజంలో గౌరవం, గుర్తింపు లభిస్తుంది. పరిశోధన, అధ్యయన రంగాలలో ఆసక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. కొత్త నైపుణ్యాలను నేర్చుకునే అవకాశాలు వస్తాయి. సామాజిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. మీ సృజనాత్మక శక్తులు వికసిస్తాయి. దీర్ఘకాలిక లక్ష్యాలను సాధించడానికి ఇది అనుకూల సమయం. ఆరోగ్యపరంగా పరిశీలిస్తే ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన సమయం. తలనొప్పి, కండరాల నొప్పులు, వీపునొప్పులు వచ్చే అవకాశం ఉంది. నిద్ర సమస్యలు, ఒత్తిడి, ఆందోళన ఉండవచ్చు. యోగా, ధ్యానం, ప్రాణాయామం వంటి వ్యాయామాలు చేయడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను తప్పనిసరిగా పాటించాలి. నియమిత వ్యవధులలో వైద్య పరీక్షలు చేయించుకోవాలి. జీర్ణకోశ సంబంధిత సమస్యలు రావచ్చు, జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి వ్యాయామం, ధ్యానం సహాయపడతాయి. రోగనిరోధక శక్తిని పెంచే ఆహార పదార్థాలను తీసుకోవాలి. చర్మ సంబంధిత సమస్యలు రావచ్చు, శుభ్రత పాటించాలి. కంటి సమస్యలకు దూరంగా ఉండటానికి డిజిటల్ పరికరాల వాడకాన్ని తగ్గించాలి. కుటుంబ జీవితం పరిశీలిస్తే కుటుంబ సభ్యులతో సంబంధాలు మరింత బలపడతాయి.
పెద్దల ఆశీర్వాదం, మార్గదర్శనం మీకు లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు, వివాహాలు వంటివి జరిగే అవకాశం ఉంది. చిన్న చిన్న వాగ్వాదాలు, అభిప్రాయ భేదాలు రావచ్చు. వాటిని సానుకూలంగా పరిష్కరించుకోవాలి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. పిల్లల విద్య విషయంలో ఎక్కువ శ్రద్ధ చూపాలి. బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. కుటుంబ సమస్యలను ఓపికగా పరిష్కరించుకోవాలి. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించాలి. వ్యవహారిక వ్యవహారాలలో అందరి అభిప్రాయాలను గౌరవించాలి. కొత్త ఇల్లు కొనే యోగముంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ప్రేమ విషయాలలో సావధానంగా నిర్ణయాలు తీసుకోవాలి. వివాహితులకు దాంపత్య జీవితం ఆనందమయంగా సాగుతుంది. జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. అవివాహితులకు వివాహ యోగముంది, కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ప్రేమికులు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశముంది. ప్రేమ విషయంలో కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. రొమాంటిక్ ప్రయాణాలు చేస్తారు. ప్రేమ వివాహాలకు అనుకూల సమయం. జీవిత భాగస్వామి నుండి బహుమతులు అందుకుంటారు. ప్రేమలో ఉన్నవారికి వివాహం కుదిరే అవకాశముంది. వైవాహిక జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. విద్యార్థులు విషయానికి వస్తే విద్యార్థులకు అత్యంత అనుకూలమైన కాలం. చదువులో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే అవకాశముంది. కొత్త భాషలు నేర్చుకోవడంలో ఆసక్తి చూపుతారు. పరిశోధన రంగంలో మంచి పురోగతి సాధిస్తారు. అధ్యయనం పట్ల ఎక్కువ శ్రద్ధ చూపుతారు. విద్యార్థులకు స్కాలర్షిప్లు లభించే అవకాశం ఉంది. ప్రొఫెషనల్ కోర్సులలో మంచి ప్రవేశాలు లభిస్తాయి. విద్యా సంబంధిత ప్రయాణాలు చేస్తారు. ఆన్లైన్ కోర్సుల ద్వారా అదనపు నైపుణ్యాలను పెంపొందించుకుంటారు. పరీక్షలలో మంచి ర్యాంకులు సాధిస్తారు. గురువులు, అధ్యాపకుల మద్దతు లభిస్తుంది. కెరీర్ విషయానికి వస్తే ఉద్యోగస్తులకు పదోన్నతి అవకాశాలు మెండుగా ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలు అప్పగించబడతాయి. సహోద్యోగులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ మీ సామర్థ్యాన్ని నిరూపించుకునే అవకాశాలు వస్తాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. విదేశీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. పనిస్థలంలో మార్పు ఉండవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకు స్థల మార్పిడి ఉండవచ్చు. కీలక నిర్ణయాలు తీసుకునే స్థానంలో ఉంటారు. అధికారులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. వృత్తిపరమైన నెట్వర్క్ విస్తరిస్తుంది. వ్యాపారపరంగా పరిశీలిస్తే వ్యాపారస్తులకు అత్యంత లాభదాయకమైన కాలం. కొత్త వ్యాపార అవకాశాలు, భాగస్వామ్య ప్రతిపాదనలు వస్తాయి. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. భాగస్వాములతో విభేదాలు రాకుండా చూసుకోవాలి. వ్యాపార విస్తరణకు అనుకూల సమయం. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపారంలో నూతన టెక్నాలజీని అనుసరించడం లాభదాయకం.
అంతర్జాతీయ వ్యాపార అవకాశాలు వస్తాయి. మార్కెటింగ్ వ్యూహాలు విజయవంతమవుతాయి. వ్యాపార ప్రయాణాలు ఫలప్రదమవుతాయి. కస్టమర్ల సంఖ్య పెరుగుతుంది. వ్యాపార పోటీదారులను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఆర్థిక స్థితి పరిశీలిస్తే ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. అనుకోని మార్గాల నుండి ధనలాభం ఉంటుంది. అయితే అనవసర ఖర్చులను తప్పనిసరిగా నియంత్రించాలి. పొదుపు చేయడం ఈ కాలంలో చాలా ముఖ్యం. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆర్థిక నిపుణుల సలహా తప్పనిసరిగా తీసుకోవాలి. స్థిరాస్తి కొనుగోలుకు అనుకూల సమయం. పాత బాకీలు వసూలవుతాయి. షేర్ మార్కెట్ పెట్టుబడులు లాభదాయకం. బ్యాంకు లావాదేవీలలో జాగ్రత్త అవసరం. పెద్ద మొత్తంలో అప్పులు ఇవ్వడం మానుకోవాలి. భవిష్యత్తు కోసం ఆర్థిక ప్రణాళిక వేసుకోవాలి. ఆస్తుల విలువ పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు లభిస్తాయి. బీమా, మ్యూచువల్ ఫండ్స్ వంటి పెట్టుబడులు లాభదాయకం. ప్రయాణం విషయానికి వస్తే వృత్తిపరమైన ప్రయాణాలు అధికంగా ఉంటాయి. దూర ప్రాంతాలకు, విదేశాలకు వెళ్లే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు. కుటుంబంతో కలిసి వినోద ప్రయాణాలు చేస్తారు. తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. విద్యా సంబంధిత ప్రయాణాలు ఫలప్రదమవుతాయి. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. కొత్త ప్రదేశాలు, సంస్కృతులను అన్వేషించే అవకాశం వస్తుంది. అనుకోని ప్రయాణాలు చేయవలసి వస్తుంది. సముద్ర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. మిత్రులతో కలిసి సరదా ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాలలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. పర్యాటక ప్రదేశాలలో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణ సమయంలో ముఖ్యమైన పత్రాలను జాగ్రత్తగా ఉంచుకోవాలి. విదేశీ ప్రయాణాలకు వీసా సంబంధిత విషయాలలో జాప్యం ఉండవచ్చు. మేషరాశివారు పాటించవలసిన పరిహారములు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన ఒక పరిహారం పాటించండి. ప్రతి శనివారం శనిదేవుని ఆలయాన్ని సందర్శించి పూజలు చేయించండి. నల్ల వస్తువులు, నువ్వులు, నల్ల మినుములు దానం చేయడం వలన శనిదోషం తగ్గుతుంది. హనుమాన్ చాలీసా పారాయణం రోజూ చేయడం మంచిది. శని జపం, శని స్తోత్రం పారాయణం చేయడం మంచిది. శనివారం ఉపవాసం ఉండటం మంచిది. శనిదేవునికి నల్ల నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. వీలైతే శనివారం పేదలకు అన్నదానం చేయాలి. గురువారం రోజున శ్రీ దత్తాత్రేయుని పూజ చేయాలి. శని స్తోత్రం వినడం మరియు పఠించడం మంచిది. వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అనవసర వాగ్వాదాలకు దూరంగా ఉండాలి. ధర్మకార్యాలలో పాల్గొనడం మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనాలి. పెద్దల ఆశీర్వాదాలు తీసుకోవాలి. ఆవేశానికి లోనుకాకుండా సహనంతో ఉండాలి. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం వహించకూడదు. శని ప్రభావం వలన కలిగే ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి పై పరిహారాలను పాటిస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. శనిదేవుని దయవలన మీ జీవితంలో స్థిరత్వం, విజయం లభిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి.
మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.